రజినీకాంత్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ కూలీ. లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్లో నాగార్జున విలన్గా చేస్తున్నారు. దీంతో తెలుగు టూ స్టేట్స్లో ఈ సినిమాపై ఎక్కడ లేని అంచనాలు పెరిగిపోయాయి. పైగా ఈ మూవీ రిలీజ్ డేట్ ఆగస్టు 14 దగ్గరలోనే ఉంది. ఈ క్రమంలోనే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు మేకర్స్. ఈ ఈవెంట్లో సూపర్ స్టార్ రజినీకాంత్ ఓ వీడియో ద్వారా మాట్లాడారు. అలా మాట్లాడుతూనే మన కింగ్ నాగార్జునతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ గురించి గొప్పగా చెప్పుకొచ్చారు. దాంతోపాటే సినిమాలో నాగ్ రోల్ గురించి దిమ్మ తిరిగే హింట్ కూడా ఇచ్చేశారు రజినీ. ఈ సినిమాలో మొదట విలన్గా తానే చేద్దామని అనుకున్నా అంటూ చెప్పిన రజినీకాంత్ ఆ తర్వాత ఈ రోల్ కోసం నాగార్జున ఓకే చెప్పారని తెలిసి షాక్ అయ్యా అన్నారు. 33 ఏళ్ల క్రితం నాగార్జునతో ఓ సినిమా చేశానని, అప్పుడు నాగ్ ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారన్నారు రజినీకాంత్. ఆయన గ్లామర్ ఫిట్నెస్ చూసి ఇలా ఎలా ఉండగలరంటూ అడిగానని చెప్పారు. అందుకు ఆయన సింపుల్గా డైలీ వర్కౌట్ చేస్తానంటూ తనకు బదిలిచ్చారని చెప్పుకొచ్చారు.
అంత యంగ్గా స్కిన్ టోను, ఫిజిక్స్, నాకు ఆశ్చర్యమైంది. ఏం సార్ ఇది, ఏం రహస్యం, ఏంటి ఇలాగ ఉన్నారు చెప్పండి సార్ అంటే, సార్ ఏముంది రజనీ గారు, రెగ్యులర్ ఎక్సర్సైజ్, స్విమ్మింగు అండ్ కొద్దిగా డయట్ అండ్ 6, 6, 6, 6:30 దానిపైన వచ్చి మేము డిన్నర్ అంతే, దాంట్లో అయిపోవాలి, ఫినిష్ అయిపోవాలి.
వర్కౌట్స్తో పాటే తాను ఏది మనసులోకి తీసుకోనంటూ నాగ్ చెప్పారని, ఆయన యంగా కనిపించడానికి ఇదే సీక్రెట్ అంటూ చెప్పుకొచ్చారు సూపర్ స్టార్. అంతేకాదు, నాగార్జునతో గడిపిన రోజులను తాను లైఫ్లో మర్చిపోలేనని చెప్పారు రజినీ. నాగ్తో మాట్లాడిన మాటలు, నాగ్ తనకు ఇచ్చిన సలహాలను ఎప్పుడూ లైఫ్లో మర్చిపోలేనంటూ కాస్త ఎమోషనల్గా చెప్పుకొచ్చారు రజినీకాంత్.
ఇంకోటి మా ఫాదర్ చెప్పింది, ఏది విషయాలు పెద్దగా డిస్టర్బ్ చేసుకోవద్దు, హ్యాపీగా ఉండు, జరిగేది జరుగుతుంది అని. అది ఆయన రహస్యం.